ఇంకా రెండు అంగనాలు జరిగి ఇక్కడ ఉందనుకో, ఇది పాడు సుడు అంటారు.
ఉమ్.
కొనకూడదు ఇక్కడ ఉంటే, ఈ ఏళ్ళకి అందితే ఇది ఉండకూడదు ఇక్కడ. అంటే ఇక్కడ కాడు సుడు ఉంటే పక్కెద్దికి దెబ్బ. ఎదరాలు ఇక్కడ ఉంటాయి, ఎడం పక్కన ఉంటే అందరికి పట్టరు. రెండు పక్కలు ఉందనుకో కొనొచ్చు. సంకిళ్ళు ఉంటే ఇంటికి సంకిళ్ళు పడతాయి అని. ఇది ఇయ్యన చిలకలు, కొంతమంది పట్టరు, ఈ చిలకలు అంటారు. ఇక్కడ నుండి ఇక్కడ ఇది మంచి చూడి ఎన్ని మీద రాజు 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 ఇవి ఇక్కడైతే సౌబొడ్డు చూడు, ఇది ఇక్కడైతే ఉండొచ్చు.
సుడి పేరు చెప్పు. ఆ.
ఇదే
Welcome to Hanuman Farms. ఈరోజు వీడియో వచ్చి కోడి దూడలు కొనే ముందు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన సుడులు లక్షణాలు, సుడుల గురించి తెలుసుకుందాం. మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో చేయడానికి తప్పనిసరిగా ప్రయత్నిస్తాను.
ఈ సుడు రాజు అంటారు. ఇది మొహం మీద ఉండొచ్చు. ఈ సుడు మంచిది.
సుడి పేరు చెప్పు.
ఇది మొహం మీద సుడు రాజు అంటారు, ఇది మంచిది, ఇది ఉండొచ్చు.
ఆ.
ఇక్కడ ఉంటే ఇది వెనక్కుంటే కాడు సుడు అంటారు, ఇది ఉండకూడదు ఇక్కడ. అంటే ఇక్కడ కాడు సుడు ఉంటే పక్కెద్దికి దెబ్బ. ఇగో ఎదరాలంటే ఇక్కడ ఉంటాయి, దీనికైతే లేవు ఎదరాలు, ఇక్కడ ఉంటాయి. ఎడం పక్కన ఉంటే అందరికి పట్టరు. రెండు పక్కలు ఉందనుకో కొనొచ్చు, పడతారు. ఇవి ఇక్కడ ఉంటే సంకిళ్ళు అంటారు, సంకిళ్ళు ఉంటే ఇంటికి సంకిళ్ళు పడతాయి అని.
మీకు తెలుసు అయ్యా.
ఇది ఇయ్యన చిలకలు, కొంతమంది పట్టరు, ఈ చిలకలు అంటారు. ఇక్కడ నుండి ఇక్కడికి ఈ సంకిళ్ళు అంటారు, కానీ కిందకి దిగినాయి చిలకలు అంటే ఇక్కడ ఉండాలి.
ఉమ్. అయ్యి.
ఇది మంచి చూడి ఎన్ని మీద రాజు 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 రాజు, ఇది ఉండాల్సిన చోటే ఉంది.
సుడి పేరు చెప్పు. ఎక్కడ తప్పు ఉంటే చెప్పు.
ఇవి ఇక్కడైతే సౌబొడ్డు చూడు, ఇది ఇక్కడైతే ఉండొచ్చు.
ఆ.
ఇదే ఇంకా రెండు అంగనాలు జరిగి ఇక్కడ ఉందనుకో, ఇది పాడు సుడు అంటారు, కొనకూడదు ఇక్కడ ఉంటే, ఈ ఏళ్ళకి అందితే.
ఉమ్.
ఇక్కడ ఉంటే సౌబొడ్డు సుడు అంటారు.
ఈ కింద కావాలంటే ఈ కింద నుంచి పైకి ఎక్కిన ఎడకొచ్చినా చీపురు చూడంటారు, అటు కానీ ఇటు కానీ.